నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకి అనేక మలుపులు తిరుగుతున్న తరుణంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు నియోజకవర్గంలో టీడీపీకి భారీ షాక్ తగిలింది. మరి తెలుగుదేశం పార్టీ దెందులూరు ఇన్ఛార్జి చింతమనేని ప్రభాకర్ గారి యొక్క వైఖరిని భరించలేక, అతని బూతుల పురాణాన్ని తట్టుకోలేకే టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బాయి చౌదరి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం ప్రకాశం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. మరి దెందులూరు నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, బీసీ నాయకుడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ బీసీ సాధికారత కమిటీ కన్వీనర్, అదేవిధంగా ఏపీ గౌడ్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు చలమోలు అశోక్ గౌడ్ గారు, మరి ఆయనతో పాటు పలువురు కాంగ్రెస్, బీజేపీలకు చెందిన, టీడీపీలకు చెందిన నాయకులు కూడా ఈరోజు ఉదయం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. చలమోలు అశోక్ గౌడ్ గారితో పాటు మాజీ సొసైటీ చైర్మన్ మేడికొండ శ్రీనివాసరావు గారు, జిల్లా గౌడ్ సంఘం నాయకులు ఎం వరప్రసాద్ గారు, TDP cluster incharge Bhanu Prakash గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన Congress party general secretary, Denduluru నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉండి నిన్న 2 రోజుల క్రితమే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన DVRK చౌదరి గారుతో పాటు పెదవేగి మండలానికి చెందిన బీజేపీ అధ్యక్షులు శంకర్ గౌడ్ గారు, వీళ్ళంతా కూడా ఈరోజు ఉదయమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. దెందులూరు నియోజకవర్గంలో ఒక్కసారిగా ఇప్పటికే దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జి చింతమనేని ప్రభాకర్ గారు ఇంక ఎన్నికల ప్రచారం ఎక్కడ కూడా స్టార్ట్ చేయలేదు. నిశ్శబ్ద వాతావరణంలో, నిస్తేజంలో స్తబ్దతగా ఉంది దెందులూరు నియోజకవర్గం టీడీపీ పరిస్థితి. మరి అదేవిధంగా టీడీపీలో చాలామంది ప్రముఖులు ఇప్పటికే చింతమనేని ప్రభాకర్ గారితో చాలా అంటి అంటున్నట్టుగా పార్టీలో వారికంటూ ఒక గుర్తింపు లేదు, గౌరవం లేదు, మర్యాద లేదని చాలామంది నాయకులు నిశ్శబ్దంగా ఉన్నారు దెందులూరు నియోజకవర్గంలో టీడీపీలో.
మరి ఈ పరిస్థితిని భరించలేకే చలమల అశోక్ గౌడ్ గారు రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షులు, బీసీ సంఘం నాయకులు, చాలా సీనియర్ నాయకుడు, బీసీ కులాల్లో చాలా పట్టున్న నాయకుడు చలమూల అశోక్ గౌడ్ గారు. మరి ఆయన టీడీపీని వీడి ఈరోజు ఉదయం వైఎస్ఆర్సీపీలో చేరడంతోనే దెందులూరు నియోజకవర్గంలో ఒక పెద్ద కుదుపు కుదిపినట్టు అనుకోవాలి, ఒక షాక్. మరి బీసీలు ఈవేళ దెందులూరు నియోజకవర్గంలో దాదాపుగా 45,000 మంది ఒక గౌడ సంఘం ఓట్ బ్యాంక్కి సామాజిక వర్గమే ఆ ప్రాంతంలో ఉంది. మరి అదేవిధంగా మిగిలిన నియోజకవర్గంలో కూడా ఈ ప్రభావం ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఏదేమైనా దెందులూరు నియోజకవర్గంలో టీడీపీకి కష్టకాలం స్టార్ట్ అయింది. మరి ఎన్నికల వేళ ఇంకా రానున్న రోజులు, ఇంకా 2-3 రోజుల్లోనే దెందులూరు నియోజకవర్గంలో టీడీపీలో మరొక ఇద్దరు చాలా బలమైన నాయకులు, కీలకమైన నాయకులు, టీడీపీ కోసం నిరంతరం పనిచేసి పార్టీని దెందులూరు నియోజకవర్గంలో గెలిపించే దిశగా అడుగులు వేసే మరో ఇద్దరు కీలక నాయకులు కూడా 2-3 రోజుల్లోనే టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఇప్పుడు తాజాగా మనకందిన సమాచారం మేరకు 2 రోజుల్లోనే డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. బహుశా ఉగాది లేదంటే ఉగాది తర్వాత దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ కీలక నాయకులు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. రోజు రోజుకి దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ క్షీణించిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి ముఖ్య నాయకులందరూ వెళ్ళిపోవడం వల్ల మరి ఇన్ఛార్జి చింతమనేని ప్రభాకర్ గారి యొక్క వైఖరే దీని అంతటి కారణం అని చెప్పి పార్టీ వీడి వెళ్ళిపోయిన నాయకులు చెప్తున్నారు. మరి ఇంకా రానున్న రోజుల్లో దెందులూరు నియోజకవర్గం ఎలాంటి పరిస్థితి టీడీపీలో ఏర్పడుతుందో చూద్దాం. మరి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.